హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జనార్దన్. మీరు చూస్తున్నారు కడక్ చాయ్ స్లాష్ జనార్దన్ ఛానల్.
నిరుద్యోగుల కోసం ఎప్పటికప్పుడు కొత్త నోటిఫికేషన్ వివరాలు అందిస్తూనే ఉంటుంది మీ కడక్ చాయ్ స్లాష్ జనార్దన్ ఛానల్. ఇప్పుడు మరో కొత్త నోటిఫికేషన్ వివరాలతో మీ ముందుకు వచ్చాం. ఇంకెందుకు ఆలస్యం, వివరాలకు వెళ్లే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఉద్యోగ వివరాల్లోకి వెళ్తే 128 పోస్టుల కోసం ఇస్రో నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. ఈ 128 పోస్టుల పూర్తి వివరాలు మీకోసం. టోటల్ పోస్టులు 128. ఇందులో light vehicle drivers, heavy vehicle drivers, stop car driver మరియు ఇతర పోస్టులు ఉన్నాయి. ఈ పోస్టులకు విద్యార్హత 10th class pass అయి ఉండాలి. అప్లై చేయడానికి చివరి తేదీ ఆగస్ట్ 28, 2017. మరిన్ని వివరాల కోసం ఇస్రో వెబ్సైట్ www.isro.gov.in సందర్శించండి. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని లేటెస్ట్ ఉద్యోగ వివరాల కోసం మీ అభిమాన ఛానల్ కడక్ చాయ్ స్లాష్ జనార్దన్ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.